Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము అపోస్తులుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. మనమాయన కృప వలన నీతిమంతులమని తీర్చబడితిమి. ఆయన కృప మనకు లేనిదే మనము నీతిమంతులముగా తీర్చబడము. కాబట్టి ఆయన కృప వలన మనము నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి మనము నిత్య జీవము పొందాలని నిరీక్షణ కలిగి ఉన్నాము. అట్టి నిరీక్షణను బట్టి దానికి కృపకు నిత్య జీవమునకు వారసుల మగుటకై పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా పరిశుద్ధాత్మను కృమ్మరించి ఉన్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈ మాట నమ్మదగినది కనుక దేవుని యందు విశ్వాసముంచువారు నీవు నేను దేవుని యందు ప్రభువైన క్రీస్తు వారి యందు విశ్వాసముంచి ఉన్నాము కనుక మనము మంచి క్రియలను చేయాలి, శ్రద్ధగా చేయాలి. ఆ క్రియలు మంచి క్రియలు కూడా శ్రద్ధగా చేయాలి. మన మనస్సు ఉంచినట్లయితే అట్టి సత్క్రియలు చేయాలి, మంచి క్రియలు చేయాలని మన మనస్సు ఉంచి ఆ యొక్క దృఢముగా ఇట్టి క్రియలు నీతిమంతులముగా మనము ఎంచబడతామని దృఢముగా మంచి క్రియలు చేసి ఉన్నట్లయితే ప్రభువైన క్రీస్తు వారు ఈ విధముగా చేయాలని, మంచి క్రియలు చేయాలని కోరుకొనుచున్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. కాబట్టి మన రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు దేవుని యొక్క దయ మనకు కావాలి. ఆ దయ ప్రత్యక్షమైనప్పుడు మానవుల ఎడల, మానవులవైన మన ఎడల ఆయనకున్న ప్రేమ ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను, అనగా పాప క్షమాపణ నిమిత్తము మనము పొందిన బాప్టిజమము ద్వారాను, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగచేయుట ద్వారాను మనలను రక్షించెను. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము దేని ద్వారా? మనకున్న నీతి ద్వారా, నీతి క్రియల ద్వారా మనము రక్షించబడము. పాప క్షమాపణ నిమిత్తము ఎప్పుడైతే మనము రక్షించబడి బాప్టిజమము తీసుకుంటామో, పరిశుద్ధాత్మ ద్వారా మనము నూతన స్వభావమును, నూతన క్రియలను, పరిశుద్ధతను, అన్య భాషలను మనము పొందుకుంటాము. అప్పుడు మాత్రమే మనము రక్షించబడతాము. కానీ లోక సంబంధముగా మనము ఉన్న ఎడల మనము ఏమాత్రము కూడా రక్షించబడము. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము దేవుని యొక్క కృప వలన నీతిమంతులమని తీర్చబడి ఉన్నాము. కాబట్టి మనము నిత్య జీవమునకు చేరాలనేటువంటి నిరీక్షణను బట్టి వారసు ఆ యొక్క నిత్య జీవమునకు వారసుల మగుటకు పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసు క్రీస్తు మనకు తోడుగా ఉన్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen. Praise Lord. Word of God, Titus chapter 3. That having been justified by Jesus' grace, praise the Lord, amen, which he poured out on us richly through Jesus Christ our Savior. Praise the Lord. We should become heir according to the hope of eternal life. The word is faithful, and I desire that thou insist staunchly on these things, that they who have believed God may take care to pay diligent attention to God works. These things are good and Profitable to men. But when the kindness and love to man of our Savior God appeared, not on the principle of works which have been done in righteousness which we had done, but according to his own mercy he saved us through the washing to regeneration and renewal of the Holy Spirit. Praise the Lord. Having been justified by His grace. Praise the Lord. Amen.